తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ప్రభుత్వం ఈ ఎనిమిది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఇచ్చింది ఏంటి? మనం ఒకసారి ఆలోచించాలి. పెట్రోల్ ధరలు పెంచడమా, గ్యాస్ సిలిండర్ ధరలు పెంచడమా, నిత్యావసర సరుకులు పెంచడమా? ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ఇచ్చినారా? విభజన చట్టంలో ఉన్నటువంటి గిరిజన యూనివర్సిటీ ఇవ్వరు, బయ్యారం స్టీల్ ప్లాంట్ ఇవ్వరు, వరంగల్ కోచింగ్ ఫ్యాక్టరీ ఇవ్వరు. ఒక్క మరి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో మరి ఒక్క ప్రాజెక్టు కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. విభజన చట్టంలో ఉన్నాయి, కానీ ఇంతవరకు ఏ ఒక్కటి కూడా అమలు చేసినటువంటి పరిస్థితి. ఇంకా మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక గత యూపీఏ ప్రభుత్వం ఉన్నటువంటి మోడల్ స్కూల్స్ అన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం నెత్తిన పడేసింది. అంతకుముందు కేంద్ర ప్రభుత్వం చూసేటువంటి మోడల్ స్కూల్స్ ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు వాళ్ళు చూసేది. మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక అది రాష్ట్రాల రాష్ట్ర ప్రభుత్వాలు నెత్తిన. ఈ విధంగా విపరీతమైన ట్యాక్సులు వేయడం, వేధించడం, నిత్యావసర సరుకులు ధరలు పెంచడం మోడీ గారి ప్రభుత్వం సాధించినటువంటి ప్రగతి తప్ప ఏ ఒక్క వినూతనమైన కార్యక్రమాన్ని ప్రజల అవసరానికి కావాల్సిందో ఏది కూడా ఇవ్వదు. ఇంకా మన రాష్ట్రంలో పండించినటువంటి పంటల్లో కేంద్రం తీసుకోకుండా రాష్ట్రం కొనుగోలు చేసింది, నష్టాన్ని కూడా భరిస్తూ ఉన్నది.